హాయ్ అండి, welcome to hima's duniya. ఈరోజైతే ఒక సింపుల్ అండ్ ఈజీగా చేసుకుని కాకరకాయ ఫ్రైని అయితే చూపిస్తాను నేను. అంటే ఇది నా స్టైల్లో మేము చేస్తూ ఉంటాము. ఇది కూడా మాకు తెలియదు అని అనుకోవచ్చు మీరు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా కూడా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కాకరకాయలకి పైన పొట్టు లైట్గా తీసుకోవాలన్నమాట. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను లోపల సీడ్స్ అయితే నేను తీసేసుకుంటానండి. మేము తినము అవి. సీడ్స్ లేకుండా మేము హాఫ్ సర్కిల్లో కట్ చేసుకుంటున్నాను మొత్తం ముక్కలన్నీ. ఇలా కట్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా కళ్ళుప్పు, ఒక స్పూన్ కళ్ళుప్పు కూడా వేసుకుని మొత్తం ఈ రెండు ముక్కలు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ముక్కలకి అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక గంట సేపు అయినా కనీసం నానాలండి. అప్పుడు అందులో నుంచి ఉప్పు వేసాం కాబట్టి ఒక గంట సేపు తర్వాత ముక్కలు తీసి చూస్తే చూసారా మొత్తం అన్నీ నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆ ముక్కల్ని గట్టిగా చేత్తో పిండుకోవాలన్నమాట, కొద్ది కొద్దిగా. ఇలా పిండుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది కొద్దిగా తగ్గుతుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా అంత చేదు అనిపించదు. ఈ పసరు అనేది మొత్తం పోతుంది అనమాట. ముక్కలన్నీ అలాగే పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ముందుగా వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి. వెల్లుల్లిపాయలు వేసుకుని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఈ పోపు అనేది బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా చీలుకుని అవి వేసుకోవాలన్నమాట. కాకరకాయ ఫ్రైలోకి ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇవి కూడా ఉల్లిపాయలు కూడా బాగా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందాక మనం కాకరకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకుని కాకరకాయలు అయితే మగ్గించుకోవాలండి. కాకరకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి. మన రుచికి తగినట్టు కారం వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది చాలామందికి తెలియకపోవచ్చు. మనం ఇడ్లీ పొడి ఉంటుంది కదా, ఇడ్లీలోకి పొడి వేసుకుని తింటాం కదా, ఇది ఇడ్లీ పొడి. ఆ ఇడ్లీ పొడిని అయితే 2-3 స్పూన్ల దాకా వేసుకుని మనం కాకరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, కొద్దిగా అట్లా ఒక్క నిమిషం అట్లా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవచ్చు. ఈ పొడి వేసిన తర్వాత అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇడ్లీ పొడి కానీ, కంది పొడి కానీ, లేదంటే ధనియాల పొడి కానీ, ధనియాల కారం అంటాం కదా అది, ఏదైనా సరే. కానీ చాలా టేస్టీగా వచ్చేది ఏంటంటే ఇడ్లీ పొడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.